పార్టీ తరఫున దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వారు మా సొంత అన్నయ్య గారు. తప్పకుండా మీరు అన్నయ్య గారికి హెల్ప్ చేసి తప్పకుండా అన్నయ్య గారికి బ్లెస్ చేయాలి. అలాగే ఉమ్మడి అభ్యర్థిగా మన లోక్సభ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వారు కూడా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు. ఇద్దరు కూడా సైకిల్ గుర్తు కొట్టేసి తప్పకుండా ఇద్దరిని కూడా మీరు బ్లెస్ చేయాలి.
వదినా, మంచి మెజారిటీతో గెలిపియాలి మా నాన్నని.
ఓకే,
అక్క, అక్క.
మన అన్నయ్య చెప్పండి, మూడు నెలల తర్వాత అయిపోతారు. గారు పోటీ చేస్తున్నారు. వారు మా సొంత అన్నయ్య గారు. తప్పకుండా మీరు అన్నయ్య గారికి ఓటేసి తప్పకుండా అన్నయ్య మీరు ఆశీర్వదించాలి. హాయ్ హాయ్, ఏం పేరు?
నేను రెండు పెట్టుకుంటా.
ఏం పేరు చెప్పు చెప్పు. జై తెలుగుదేశం చెప్పు, జై తెలుగుదేశం చెప్పు.
చిన్న
ఓకే,
చదువుతుండా, అన్నీ వస్తాయి.
అన్నా లైట్ అప్ ఉంది.
కనిపించారా? జెండా లేని జెండా లేని తమ్ముడు అభిమానమా?
మా అక్క అదే అక్క
రావాలి.
అన్న ఇటు బావ, మా అక్క, మా బావ.
హాయ్, జై తెలుగుదేశం.
హలో,
డాడీ ఏమో జై జనసేన. నువ్వేంటి? మనకు కావాలి తెలుగుదేశం పార్టీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
ఆటో ఆడ లాస్ట్లో అంగడి ఆయన గుండెన్నోళ్ళది.
మా సొంత అన్నయ్య గారు ఆశీర్వదించాలి. అలాగే మనకి లోక్సభ అభ్యర్థిగా మన బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా మన ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వారు కూడా సైకిల్ గుర్తు మీద ఓటు చేస్తున్నారు. ఇద్దరు కూడా తప్పకుండా తెలుగుదేశం ఓటేసి తప్పకుండా విజయం చేయాలి. ఇద్దరు తప్పకుండా తప్పకుండా అన్నయ్య ఓటేసి తప్పకుండా తెలుగుదేశాన్ని గెలిపించాలి. అలాగే మనకి లోక్సభ అభ్యర్థిగా మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వారు కూడా వారి గుర్తు కూడా సైకిల్. తప్పకుండా ఇద్దరికి ఓటేసి తప్పకుండా ఫస్ట్ ఓట గుడ్.
షాప్లో ఉన్నాడా?
ఇద్దరు గట్స్ ఉన్న నాయకులు, మంచి నాయకులు, జెన్యూన్ నాయకులు. తప్పకుండా ఓటేసి వాళ్ళిద్దరికి ఆల్ the best చెప్పాలి. ఓకే అమ్మా. పార్టీ తరఫున దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదమ్మా, వారు మా సొంత అన్నయ్య గారు. తప్పకుండా మీరు అన్నయ్య గారికి ఓటేసి తప్పకుండా మీరు అందరూ అన్నయ్యని బ్లెస్ చేయాలి. ఒకసారి ఒక అవకాశం ఇవ్వండి. తప్పకుండా ఆయన ఇక్కడ ఇంటర్నల్గా రోడ్లు కానీ ఇంకొక విషయాలు కానీ అన్ని పూర్తి అవగాహన ఉందమ్మా. అవగాహన ఉండే వ్యక్తి. అందులో మీ ఊర్లో చాలా మంది అన్నయ్య దగ్గర చాలా మంది వర్క్ చేస్తున్నట్టు కూడా మీకు తెలుసు.
ఓటు అడిగేదానికి వారి స్వయాన వారి తమ్ముడు గారు వేణుగోపాల్ రెడ్డి గారు వచ్చారు.
నమస్తే అమ్మా. మీరు అన్నయ్య గారికి ఓటేయండి అమ్మా. తప్పకుండా మీరు అన్నయ్య గారు తప్పకుండా ఒకసారి
అమ్మ కొంచెం వెనక్కి రావా?
ఇటు రమ్మా, ఇటు తల్లి, ఇటు రా.
తీసుకో. మూడు సిలిండర్లు ఉన్నాయమ్మా. కాదు, దీంట్లో మీకు తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే మూడు సిలిండర్లు మీకు సంవత్సరానికి ఫ్రీ. అలాగే ఉచిత బస్సు పథకం ఉంది. అలాగే మీరు మీరు రేపు ఉదయాన్నే వచ్చి మన వాళ్ళు వచ్చి ప్రతి విషయం చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు మీకు మామూలుగా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఒకరికే కదా పెన్షన్ వచ్చేది. ఇప్పుడు ఎంతమంది ఉంటే, ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముందు ఉంటే కొంత ఏజ్ వచ్చిన తర్వాత వచ్చేది. ఇప్పుడు పెన్షన్ ఉంది కదా, ఆల్రెడీ వస్తుంది కదా, వాళ్ళకేమో నాలుగు వేలు వస్తుంది. అట్లా కాకుండా మామూలుగా కొంతమంది మనకి ఉన్న వాళ్ళకి కూడా పదిహేను వేలు, పదిహేను వందల రూపాయలు ప్రతి నెల మనకి వస్తుంది. తప్పకుండా ఒకసారి అవకాశం ఇవ్వండి. ఇక్కడ చాలా గవర్నమెంట్ అంటే ఏంటో చూపిస్తారు తెలుగుదేశం.
రైతు భరోసా కూడా ఉంది.
కావ్య కృష్ణ గారి నాయకత్వం, కావ్య కృష్ణ గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నవీనా.
నేను మన మన కావలి నియోజకవర్గ బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి అయిన దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సొంత తమ్ముణ్ణి. ఈరోజు డోర్ టు డోర్ ప్రచార నిమిత్తం బోగోలు మండలం ఏనుగులబావి పంచాయతీలో గడప గడపకి మేము ఉమ్మడి మేనిఫెస్టో, అలాగే కావ్య గారి మేనిఫెస్టో, అట్లాగే వేమిరెడ్డి గారి మేనిఫెస్టో, తర్వాత సిక్స్ గ్యారంటీస్ మేము డోర్ టు డోర్ ఇవ్వటం జరుగుతుంది. ఈ మేనిఫెస్టోని చూసి ప్రజలు స్పందన చాలా చాలా బాగుంది. ఈరోజు మమ్మల్ని చాలా బాగా ఆప్యాయతగా సొంత ఇంట్లో మనిషిలాగా మమ్మల్ని లోనకి రమ్మంటాం, మమ్మల్ని కూర్చోమంటాం, చాలా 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 బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. అసలు మాకైతే ఇలా ఇంత ఓన్గా చేసుకుంటానంటే మాకు అసలు ఒక క్యాంపింగ్ అనేది మన వాళ్ళు చాలా ఎక్కువ జరుగుతుంది అనుకుంటున్నాం. కానీ అసలు ప్రతి ఇంటిలో కూడా ఎంత బాగా అంటే అంత బాగా మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు. ఈరోజు మేము మా మండల కన్వీనర్తో పాటు ఇక్కడ లోకల్ మన గ్రామ మన ఈ పెద్దలతోటి, అలాగే ఇక్కడ పక్క నుంచి వచ్చిన పెద్దలతోటి, ఇక్కడ కార్యకర్తలతోటి విగ్రహం లేకుండా నిరంతరంగా ఇక్కడ క్యాంపింగ్ జరుగుతుంది. ప్రజల నుంచి అహున్య స్పందన వస్తుంది. వాళ్ళు గత పాలకులు చేసిన చాలా చాలా విషయాల గురించి మనతో చర్చిస్తున్నారు. ఇవన్నీ రావడానికి వాళ్లే స్వచ్ఛందంగా అసలు మా చేతులు పెట్టుకుని అన్న మీరేమి వద్దు, మనదే పార్టీ, మనదే, లాస్ట్ టైం చేసాం, తప్పు చేసాం, మేము మళ్ళా ఈ తడవ మీకు అసలు ఆ తప్పు జరగదు, ఏదో ఒక ఒక అవకాశం ఒక అవకాశం అనుకున్నాం, వచ్చాం. ఆ అవకాశం అనేది చేయటం వల్ల ఏం జరిగిందో మాకు ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఈ తడవ మాత్రం అలాంటి పొరపాటు చేయం, ఒక్క అవకాశం పొరపాటు కూడా ఇవ్వం. ఈ తడవ ప్రతి ఒక్కరం చూసి మరీ తెలుగుదేశానికి ఓటేస్తున్నారు, ఓటేస్తామని చెప్తున్నారు. అసలు వాళ్ళైతే ఎంత ఆప్యాయతగా మమ్మల్ని పలకరిస్తున్నారంటే పెద్ద పెద్ద వయసున్న వయసున్న వాళ్ళు కూడా బయటకు వచ్చి అసలు మమ్మల్ని చేతులు పట్టుకొని, అయ్యా లాస్ట్ టైం మేము చాలా మోసపోయాం, చాలా విషయాలు ఏదో చేస్తామని అది చేస్తామని చెప్పి ప్రామిస్ చేశారు, ఏం చేయటం కాదు కదా, కనీసం ఇంటి ముందున్న రోడ్లు కూడా ఈరోజు రిపేర్ చేయటం కానీ, ఏదన్నా సాగునీటి సమస్యల గురించి కానీ ప్రతి ఒక్కరూ అసలు చేస్తుంటే అసలు మనం ఎక్కడ ఉన్నాం, అసలు ఏ ఎక్కడ ఉన్నాం అనేది మనం ఇప్పుడు ఉన్న ఏదో మనం చాలా అనుకుంటున్నాం, ఏదో టెన్త్ జనరేషన్లో ఉన్నామని, ఏదో ట్వెల్త్ జనరేషన్ అప్డేట్ అవుతున్నామని, ఏదో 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 ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీలో ఉన్నామని, ఇంత టెక్నాలజీ అని చూస్తున్నాం. కానీ ఇక్కడ గ్రామంలోకి వస్తే తెలుస్తుంది అసలు కనీసం మినిమం రిక్వైర్మెంట్స్, అసలు కనీసం రోడ్లు లేవు, కనీసం ఒక కాలేస్తే కనీసం సిక్స్ ఇంచెస్ లోతుకి మా కాలు దిగుతుందండి ఇక్కడ. ఇప్పుడు ఇంత summer temperature thirty two thirty eight forty temperature ఉన్న ఏరియాలో కూడా ఈరోజు ఇంత కాలు దిగుతుంది అంటే ఎట్లాంటి ఏరియాలో మనం ఉన్నామో అర్థం కావట్లేదు. అందువలన ఇప్పుడు ఈ స్పందన అనేది చాలా బాగుంది. దీన్ని కంపల్సరిగా ఇది అత్యధిక మెజార్టీతోటి కావ్య కృష్ణారెడ్డి గారు, ఇంకా మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలవబోతున్నారు. ఇది మేము చెప్పడం కాదు, అసలు ప్రతి ఇంటికి వస్తే లాస్ట్ టైం మా ముందే ఏదో గడప గడప స్టిక్కర్లు మేము మర్చిపోయాం, చూడలేదు అని చెప్పి లోన్ ఉన్నాయి కూడా పీకి మాకు చూపిస్తున్నారు, ఆ స్క్రాప్ మెటీరియల్ కూడా. అంటే అంత ఇరిటేషన్లో ఉన్నారు. తప్పకుండా ఇద్దరికి మాకు బ్లెస్ చేస్తారని చాలా నమ్మకం ఉంది, తప్పకుండా చేస్తారు కూడా. జై తెలుగుదేశం, జై కావ్య, జై వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
జై కావ్య.